అక్కడ నీవు ఇక్కడ నీవు ఉన్నావయ్యా. స్వామి రామం మేలుకోరా,
రామం మేలుకోరా,
ఏలుకోరా మేలు చూడరా.
మేలుకోరామా మేలు చూడరా.
స్వామి రామం ఏలుకోరా,
స్వామి రామ మేలుకోరా,
ఏలుకోరా మేలు చూడరా.
ఏలుకోరామా మేలు చూడరా.
కొండలు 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 ఉన్నావు, శబరి కొండలు ఉన్నావు, నీవే అయ్యప్ప.
నీవు అయ్యప్ప స్వామి కొండలు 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 ఉన్నావు, నీవు కొండలు ఉన్నావు, నీవు అయ్యప్ప స్వామి.
గణ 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 గంటలు కొడుతున్నాం, నీ గుడి గంటలు కొడుతున్నాం, నీకై అయ్యప్ప స్వామి.
గణ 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 గంటలు కొడుతున్నావు, నీవు గంటలు కొడుతున్నావు, నీవు అయ్యప్ప స్వామి.
ఈశ్వర కేశవనందన నీవేనయ్యా,
ఈశ్వర కేశవ నందన నీవేనయ్యా,
ఈశ్వర కేశవనందన నీవేనయ్యా,
ఈశ్వర కేశవ నందన నీవేనయ్యా,
ఈశ్వర కేశవనందనందన నీవేనయ్యా.
ఈశ్వర కేశవ నందనందన నీవేనయ్యా.
శ్రీపాదం కడిగిన పుణ్యమై పంపావయ్యా, శ్రీపాదం కడిగిన పుణ్యనది పంబ.
పంబా నది పంబా
స్వామి రామము ఏలుకోరా,
స్వామి రామం మేలుకోరా,
ఏలుకోరా మేలు చూడరా.
రామ మేలు చూడరా.
స్వామి రామము ఏలుకోరా,
స్వామి రామ మేలుకోరా,
ఏలుకోరా మేలు చూడరా.
ఏలుకోరామ మేలు చూడరా.
కొండలు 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 ఉన్నావు, శబరి కొండలు ఉన్నావు, నీకై
నీవు అయ్యప్ప స్వామి శబరి అయ్యప్ప స్వామి,
గణ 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 గంటలు కొడుతున్నాం, నీ గుడి గంటలు కొడుతున్నాం,
నీవు అయ్యప్ప స్వామి కొడుతున్నా, నీవు అయ్యప్ప స్వామి.
సత్యం చెబుతున్నాం నిత్యం కష్టాలయ్యా,
నీకు సత్యాలయ్యా,
సత్యం చెబుతున్నాం నిత్యం కష్టాలయ్యా.
సత్యం చెప్తున్నాం నిత్యం సత్యాలయ్యా.
పాపం పెరిగి పుణ్యం పెరిగి ఏమవునయ్యా,
అయ్యా ఏమోనయ్యా
పాపం పెరిగి కరిగి ఏమవునయ్యా.
పాములు కరిగి నత్యం కరిగి ఏమౌనయ్యా.
స్వామి రారా మమ్ము ఏలుకోరా,
మేలుకోరా స్వామి రారా మేలుకోరా,
ఏలుకోరా మా మేలు చూడరా.
మేలుకోరా మా మేలు చూడరా.
స్వామి రారా మమ్ము ఏలుకోరా,
స్వామి రారా మేలుకోరా,
ఏలుకోరా మా మేలు చూడరా.
మేలుకోరా మా మేలు చూడరా.
కొండలు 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 ఉన్నావు, శబరి కొండలు ఉన్నావు.
నీవు అయ్యప్ప స్వామి, నీవు అయ్యప్ప స్వామి, నీవు అయ్యప్ప స్వామి, నీవు అయ్యప్ప స్వామి, గంటలు నీవు అయ్యప్ప స్వామి, గంటలు అయ్యప్ప స్వామి,
స్వామి రారా మమ్ము ఏలుకోరా,
స్వామి రామ మేలుకోరా,
ఏలుకోరా
మేలుకోరా మా మేలు చూడరా.
స్వామి రారా మమ్ము ఏలుకోరా,
స్వామి రామ మేలుకోరా,
ఏలుకోరా మా మేలుకోరా.
మేలుకోరా మా మేలు చూడరా. శరణమయ్యప్ప.
స్వామి
స్వామి, ఈ పూజలు మాకు రామానుజ స్వామి గురుస్వామి మా గురుస్వామి తెలుసుకునే అవకాశం ఉంటుందా? రామానుజం గురుస్వామి ఉన్నారు కదా, మా గురుస్వామి తెలుసుకునే అవకాశం ఉంటుందా?
తెలుసుకో.
ఐదు నిమిషాలు.
ఓం స్వామి శరణమయ్యప్ప. మొత్తం అయ్యప్ప స్వామి మాల దీక్ష వేసుకున్నప్పుడు కోడూరు అంతా కలిసి ఏడు మంది ఉన్నారు.
మళ్ళీ వేస్తా ఉన్నా పూజలో ఉన్నా.
కోడూరు మండలం అంతా కలిపి ఏడే ఏడు మంది. ఆ ఏడు మందిలో అంతకుముందు రామందుల స్వామి, శివరామందుల స్వామి ఒక్కరే వెళ్ళేవారు. తర్వాత ఒకరొకరు అయ్యి ఏడు మంది అయ్యారు. అట్లా ఎనభై మూడు ఎనభై రెండు పంతొమ్మిది ఎనభై రెండు సంవత్సరానికి పదహారు మంది అయ్యారు. ఎనభై మూడో సంవత్సరానికి ఇరవై మూడు మంది. ఆ ఇరవై మూడు మందిలో నేను ఒకడిని.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇరవై మూడు మందిలో నేను ఒక్కడిని. భజనకు పోతే పాట పాడతానంటే వద్దు నువ్వు పాడద్దు పాడద్దు అనేవాళ్ళు నన్ను. పాడేవాళ్ళ ఏ ఒక్క పాట పాడతా, ఒక్క పాట నేను భంగపడుకున్నా, పాడేవాళ్ళ. ఇప్పుడు నేను అందరికీ పాడమనే అవకాశం ఇస్తున్నా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ పాడాలి, నేర్చుకోవాలి, తప్పు ఉంటే తెలుసుకోవాలి. అట్లా నన్ను పాడలేవాళ్ళ. ఆ తర్వాత ఆయన స్వామి రికమెండ్ చేశాడు, ఇట్లా స్వామి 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 ఈ స్వామి పాట పాడతాడంట పాడలేవాడిని అంటే, సరే ఒక స్వామి ఒక పాట పాడతాను, ఏంది పొద్దున్న నువ్వు వంగపడతానా నువ్వు నువ్వు సరే పాడు అన్నారు. సరే ఒక పాట పాడినా, ఇంకో పాట పాడు, ఇంకో పాట పాడు, ఇంకో పాట పాడు, ఇంకో పాట పాడు అంటే దాదాపు ఏడు పాటలు పాడించారు నా దగ్గర అప్పట్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో. అట్లా స్వామి పొద్దున్నే నాలుగు చాలా క్రమశిక్షణ స్వామి.